ఎన్నో ఏళ్ల నిరీక్షణకు తెరపడింది. ayodhya లో రాములోరి ప్రాణ ప్రతిష్ఠ ఎంతో వైభవంగా జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి పెద్ద ఎత్తున సినీ నటులు, దర్శకులు, నిర్మాతలు, అన్ని పరిశ్రమల నుంచి ప్రముఖులు హాజరయ్యారు. ఇక టాలీవుడ్ నుంచి చిరంజీవి, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్, సురేఖతో పాటు పలువురు సెలబ్రిటీలు ఈ మహత్తర ఘట్టంలో పాల్గొన్నారు. మరికొంతమందికి ఆహ్వానాలు అందినా వ్యక్తిగత కారణాలతో వెళ్ళలేకపోయారు. ఈ సందర్భంగా టాలీవుడ్ లో శ్రీరాముడు కథని ఆధారంగా ఇప్పటి వరకు తెరకెక్కించిన చిత్రాల గురించి చూస్తే చాలా ఇంట్రెస్టింగ్ విషయాలే ఉన్నాయి. వాటిలో కొన్ని విషయాలని ఇప్పుడు తెలుసుకుందాం. 1963లో స్వర్గీయ నందమూరి తారక రామారావు నటించిన లవకుశ సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమా అప్పట్లోనే సంచలనం సృష్టించింది. అప్పట్లోనే కోటి రూపాయలకు పైగా వసూళ్లను సాధించింది. సి పుల్లయ్య, ఆయన కుమారుడు సిఎస్ రావు దర్శకులుగా తెరకెక్కించిన చిత్రం ఇది. లలిత శివజ్యోతి పిక్చర్స్ పతాకంపై శంకరారెడ్డి నిర్మించారు. NT Ramarao, Anjalidevi, master Nagaraju, master Subrahmanyam, Kantharao, Chittoor Nagaiah లాంటి లెజెండ్స్ నటించిన గొప్ప సినిమా ఇది. అప్పట్లోనే రికార్డు సృష్టించింది. లవకుశ సినిమా అనేది తెలుగు పౌరాణిక చలనచిత్రం. 1963లోనే లవకుశని ఉత్తర ramayanam ఆధారంగా తెరకెక్కించారు. సీతారాములు పట్టాభిషిక్తులయ్యాక చాకలి తిప్పడు నిందవేశాడని రాజారాముడు గర్భవతైన సీతాదేవిని అడవుల్లో వదిలేయడంతో ప్రారంభమయ్యే ఈ కథలో లవకుశల జననం, వారు రామాయణ గానం చేయడం, రామ అశ్వమేధయాగం, అశ్వాన్ని లవకుశలు బంధించి ఏకంగా రామునితోనే యుద్ధం చేయడం వంటి ఎన్నో గొప్ప గొప్ప సన్నివేశాలుంటాయి. అలా అప్పట్లో వచ్చిన సినిమాల్లో ramayanam చరిత్రను ఎంతో గొప్పగా వివరించారు. అంతేకాకుండా 2011లో నటసింహ Balakrishna sriramarajyam కొత్త తరానికి ramayanam గొప్పతనం వివరించే ప్రయత్నం చేశారు. బాపు రమణల నుంచి రిలీజ్ అయిన మరో గొప్ప చిత్రం ఇదే. అలాగే 1996లో బాలరామాయణం రిలీజ్ అయింది. బాలలతో గుణశేఖర్ చేసిన గొప్ప సాహసం ఇదే. ఈ సినిమాలో jr NTR రాముడి పాత్ర పోషించి తాతకు తగ్గ మనవడనిపించాడు. ఈ సినిమా అప్పట్లో ఎన్నో అవార్డులు, రివార్డులు సొంతం చేసుకుంది. ఇక 2006లో నాగార్జున రాఘవేంద్రరావు కాంబినేషన్లో రిలీజ్ అయిన శ్రీరామదాసు ఎంత గొప్ప విజయం సాధించిందో చెప్పాల్సిన అవసరం లేదు. రామభక్తి నేపథ్యంలో తెరకెక్కించిన సినిమా గొప్ప కళాఖండంగా నిలిచింది. ఇక గతేడాది పాన్ ఇండియా స్టార్ Prabhas adipurush తో రాముడిగా మెప్పించే ప్రయత్నం చేశారు. ఇలా ramayanam స్టోరీస్ తో ఎన్నో సినిమాలు తెరకెక్కాయి.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.